Kakinada rural fishing హార్బర్లో జరిగిన ప్రపంచ మత్స్యకార దినోత్సవం కార్యక్రమంలో జిల్లా మత్స్యశాఖ ఆధ్వర్యంలో యాభై వేల పండుగప్ప చేప పిల్లలను సముద్రంలోకి విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జిల్లా collector Shan Mohan, Kakinada city M L A Vanamadi Kondababu, rural M L A Pantham Nanaji, ఎమ్మెల్సీలు Karri Padmasri, Perabathula Rajasekharam, S I F T principal doctor Anjali, జిల్లా మత్స్యశాఖ అధికారి కృష్ణారావు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకినాడ హార్బర్ ఆధునీకరణకు తొంభై కోట్ల రూపాయల నిధులు మంజూరుకు కేంద్రంతో చర్చలు జరుపుతానని తెలిపారు. అదేవిధంగా భవిష్యత్తులో పాంపినో, టైగర్ రొయ్య చేప పిల్లలను సముద్రంలో విడుదల చేయడానికి కృషి చేస్తామని అన్నారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా లభించే సదుపాయాలను మత్స్యకారులు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. నూట పంతొమ్మిది కిలోమీటర్ల తీరరేఖపై యాభై ఒక్క సముద్ర మత్స్యకార గ్రామాలతో కాకినాడ జిల్లా ప్రత్యేక అవకాశాలు కలిగిన ప్రాంతమని అన్నారు. హార్బర్ బేతమెట్రిక్ సర్వేను త్వరితగతిన పూర్తి చేసి కేంద్రానికి ప్రతిపాదనలు పంపుతామని తెలిపారు. సిఆర్సీఎఫ్వి పథకం క్రింద తీర గ్రామాల్లో మౌలిక వసతులు, జీవనోపాధి పరికరాలను శాతం రాయితీపై అందజేస్తున్నామని తెలిపారు. ఈ పథకం కోసం కోనపాపపేట గ్రామాన్ని ఎంపిక చేస్తున్నట్లు వివరించారు. కూటమి ప్రభుత్వం మత్స్యకారుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, తుఫాన్ సమయంలో మత్స్యకారుల సహకారంతో ప్రాణ నష్టం జరగలేదని గుర్తు చేశారు. సూర్యాపేట, హార్బర్పేట అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు తుఫాన్ తర్వాత మత్స్యకార సంక్షేమానికి నారా చంద్రబాబు నాయుడు అమలు చేసిన చర్యలను స్మరించుకున్నారు. వేట నిషేధ కాలంలో ఇచ్చిన భృతి, జీఎస్టీ తగ్గింపు, ఫైబర్ బోట్లు, ఆధునిక చేపల మార్కెట్లు మత్స్యకారుల ఆదాయాన్ని పెంచాయని తెలిపారు. తీర ప్రాంతంలో మత్స్యకారులకు ఉచితంగా ట్రాన్స్పాండర్లు అందజేస్తున్నామని, ప్రమాదాల్లో వీటితో రక్షణ చర్యలు వేగవంతమవుతాయని తెలిపారు. రెండు వందల నాటికల్ మైళ్ళ వరకు చేపల వేటకు కేంద్రం అనుమతి ఇవ్వడం మత్స్యకారులకు ఉపశమనమని అన్నారు. యాంటీబయోటిక్ రహిత ఆక్వా ఉత్పత్తులకు అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ పెరుగుతోందని, క్వాలిటీ పరీక్షల కోసం ప్రత్యేక ల్యాబ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇరవై మూడు వేల ఎకరాల్లో ఆక్వా సాగు జరుగుతుందని, ఆక్వా జోన్లలో చేరిస్తే విద్యుత్ రాయితీ లభిస్తుందని, అరవై ఆరు సొసైటీలకు చెరువుల లీజ్ ఇచ్చి ఐదు వేల నూట యాభై మూడు కుటుంబాలకు అదనపు ఆదాయం అందిందని వివరించారు. అనంతరం మత్స్య రంగంలో విశేష సేవలందించిన మత్స్యకారులు, బోటు యజమానులు, ఆక్వా రైతులకు అవార్డులు అందజేశారు.
రాజీవ్ గాంధీ ఇన్స్టిట్యూట్ దగ్గర తమిళనాడు నుంచి తీసుకొచ్చి ఇక్కడ వదలడం జరిగింది. ఇది one of a kind of experiment. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజనలో మత్స్యకారులకి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎంత సపోర్టివ్గా ఉందని అందరికీ తెలిసిందే. కోస్టల్ రెసిలియంట్ విలేజెస్లో వాళ్ళకి బోట్స్ ఇవ్వటం కానివ్వండి, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కానివ్వండి, అలాగే అగైన్ ఈ సబ్సిడీలో బోట్స్ ఇవ్వటం, ఇవన్నీ కూడా పెట్రోల్ సబ్సిడీ స్టేట్ ఇవ్వటం, ఇవన్నీ కూడా మత్స్యకార సంపదని ఎలా పెంచుదాం అనే దానికి కూటమి ప్రభుత్వంలో state government and central government ఇద్దరం కలిసికట్టుగా చాలా ముందుకు తీసుకెళ్లే విధంగా మేము పనిచేస్తున్నాం. సో డెఫినెట్లీ ఇప్పుడు ఇందాక అన్నట్టు ఈ హార్బర్ డెవలప్మెంట్ కూడా ఇవి రానున్న పార్లమెంట్ సమావేశాల్లో కలెక్టర్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీలు అందరూ కూడా వస్తానంటున్నారు. సో వీళ్ళందరూ ప్రపోజల్ తీసుకుని వస్తే కనుక కంపల్సరీ కన్సర్న్ మినిస్టర్ దగ్గరికి మేము అందరూ వెళ్ళి రిక్వెస్ట్ చేసి సాధించుకుని వస్తామని చెప్తున్నాను. అలాగే ఇందాక ఈ హార్బర్ రోడ్డుకి కావాల్సిన రోడ్డు కూడా అడగడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఆయన కష్టపడి చేసి పెడతానన్నారు, చేస్తానన్నారు. ప్రజలందరూ అడిగిన దానికి కలెక్టర్ గారు also supporting for that. So definitely we'll achieve this. Thank you.
మాట్లాడండి.
ఆకాంక్షలు. మరి ప్రపంచంలోనే అతిపెద్ద కమ్యూనిటీ ఏంటి అంటే fisherman. Wherever there is sea, there are fisherman and there is fisheries sector అన్నది అందరూ మనం గుర్తుపెట్టుకోవాలి. సెంట్రల్ గవర్నమెంట్ అవనండి, మన స్టేట్ గవర్నమెంట్ అని ఎప్పుడు కూడా ఏంటంటే అన్ని సెక్టార్స్ కూడా డెవలప్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ, అందులో మేజర్ సెక్టార్ మనకి ఎకనామిక్ డెవలప్మెంట్ ఇచ్చేది ఫిషరీస్ సెక్టార్ కాబట్టి ఈ రోజు వరల్డ్ ఫిషరీస్ డే రోజు మనకి సీ బాస్ అంటే పండుగ ఫిష్ ఒక యాభై వేల పిల్లల్ని సమకూర్చి మనకి ఇక్కడ కాకినాడ జెటీ వన్లోని ఇక్కడ విడుదల చేయడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, ఎంపీ ఎంపీ గారు, అలాగే ఎమ్మెల్సీ గారు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. సో వాళ్ళందరూ బ్లెస్సింగ్స్ ఏంటంటే ఫిషర్మ్యాన్కి ఇక్కడ రాబోయే రోజుల్లో మంచి పండుగ ఫిష్ దొరకాలని చెప్పి, అలాగే ఏంటంటే ఓవర్ ఫిషింగ్ వల్ల అవనండి, ఇతర కారణాల వల్ల అవనండి, ఫిషింగ్ అన్నది అంటే ఫిషెస్ అన్నది కొంత అంతరించిపోతుంది. సో దాన్ని పెంచడానికి అని చెప్పేసి, దాన్ని ప్రమోట్ చేయడానికి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం వారి సహకారంతో మన ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో ఇనిషియేటివ్ సక్సెస్ఫుల్ గా చేయడం జరిగింది. సో అందరూ కూడా దీన్ని సహకరిస్తారని కోరుకుంటూ అందరికీ కూడా వరల్డ్ ఫిషరీస్ డే శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ ఇరవై ఒకటి ప్రపంచ మత్స్యకార దినోత్సవం సందర్భంగా అంతరించిపోతున్నటువంటి మత్స్యకార సంపదని నిలబెట్టాలనే సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారి యొక్క ఆశీర్వాదంతో ఈవేళ ఇక్కడ మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోనే, దేశంలోనే మొట్టమొదటిసారిగా యాభై వేలు పండుగ పిల్లల్ని ఈవేళ సముద్రంలో వేళ కలపడం జరిగింది. ఇది దరిమిలా ముందుకు వెళ్ళిన తర్వాత పదిహేను రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి కలిపే విధంగా ప్లాన్ చేసుకుంటూ ఉన్నారు. రేపు ఏప్రిల్లో వేట నిషేధం టైంలో రెండు నెలల్లో అరవై రోజులు ఆ పిల్ల ఆల్రెడీ థర్టీ డేస్ పిల్ల మనం వేస్తూ ఉన్నాం కాబట్టి ఇంకొక ఈ అరవై రోజుల్లో కూడా ఆ పిల్ల పెరిగి ఆ వేళ కొంచెం వచ్చే సంపద పెరగడానికి అవకాశం పెరిగి ఉంటుంది. కాబట్టి అప్పటికి ఈ ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారు దానికి సన్నద్ధంగా సన్నద్ధాలు చేసుకుంటూ ఉన్నారు. ఇది ఫిషింగ్లో ఒక కొత్త ఒరవడిగా మనం ఆలోచించవచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మీకు తెలిసిందే, కళ్యాణ్ గారు గారికి కూడా తెలిసిందే, ఏదన్నా కొత్త ఒరవడి కొత్త పరిపాలనా విధానం తీసుకెళ్తా ఉన్నారు. పిఎం గారు దీని మీద ఉన్నటువంటి దాన్ని ఇలాగ పెట్టి ఇవాళ ఫిఫ్టీ థౌజండ్ డ్రా చేయడం జరిగింది. అలాగే ఈ యోజన కింద సూర్యాపేట, ఉప్పలంక, వాకలపూడి గ్రామాలకు చెందిన ముప్పై ఏడు మంది లబ్ధిదారులకి బోట్లు, వలలు, ఇంజిన్లు ఆర్డర్స్ ఇస్తూ ఉన్నాం. మూడు త్రీ వీలర్ ఆటోస్ రెండు యూనిట్లు, అలాగే బయోబ్లాక్ ఒక యూనిట్ ఈవేళ కలెక్టర్ గారి చేతుల మీదుగా ఇవాళ కలెక్టర్ ఆఫీస్లో ఇవాళ ఇవ్వబోతూ ఉన్నారు. అలాగే ప్రధానమంత్రి మత్స్యకార సంపద వల్ల ఇటువంటి కడపకు చెందిన ఒక ఎస్సీల విద్యార్థి సుధాకర్కి ఈ ప్యాలెస్ చూసి వచ్చాం. అక్కడ బోటు గతంలో మనం ఓపెన్ చేసాం, కోటి ఇరవై లక్షలు చెప్పేవారు. కానీ ఇక్కడ మత్స్యకారులందరూ కోరుకునేది ఏంటంటే అంత పెద్ద బోటు మేము భరించలేం, చిన్నది నలభై లక్షల రేంజ్లో ముప్పై లక్షల రేంజ్లో అయితే మేమైతే దాన్ని తీసుకుంటాం. దీనికి ఆయిల్కి దానికి చాలా కొంచెం ఎక్కువ అయిపోతుంది, ఒక్కోసారి చేతి డబ్బులు కూడా పోతా ఉన్నాయన్న పరిస్థితి చెప్తా ఉన్నారు. కాబట్టి దాని మీద కూడా ఒక యోచన చేసి ముందుకు వెళ్ళాలన్న ఒక ఆలోచన ఫిషరీస్ డిపార్ట్మెంట్లో అయితే ఉన్నది. దాన్ని కార్యరూపం చేయడానికి ఎంపీ గారు దీన్ని ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టాలని చెప్పి కోరుకోవడం జరుగుతూ ఉంది. అలాగే అలాగే మొన్న వరద తుఫాను కారణంగా ఎప్పుడు నాకు తెలిసి ఈ హార్బర్ కట్టిన నలభై ముప్పై సంవత్సరాల్లో ఏ రోజు కూడా ప్రజల మాటిని ఇక్కడ ఉన్న వ్యక్తులు వాళ్ళ సొంత ఆస్తులు వదిలి బయటికి రావడానికి మొట్టమొదటిసారిగా వచ్చారు. వచ్చి నాలుగు రోజులు మూడు రెండు రోజులు క్యాంపుల్లో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కలెక్టర్ గారు అలాగే ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఇదితోటి ఎంపీ గారు నేను కలిసి ఐదు వేల నాలుగు వందల కుటుంబాలకి మేము ఆ రోజు మన రాజశేఖర్ గారు కూడా ఉన్నారు. ఆ రోజు ఐదు వేల నాలుగు వందల కుటుంబాలకి నెల రోజులు సరిపడేటువంటి రేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ నెల రోజులు ఆ పేరు చెప్పి వరుస వరుస డిప్రెషన్స్ వరుసగా ఉన్నాయి. వరుసగా డిప్రెషన్స్ ఉండడం వల్ల మత్స్యకారులు వేటకెళ్ళలేని పరిస్థితి ఉంటే వేటకాలంలో లేని వచ్చే పరిస్థితి ఆ నెల కూడా వచ్చింది. కాబట్టి ఆ పరిస్థితిలో వాళ్ళు కూడా చేయడం జరిగింది. ప్రభుత్వం ఎప్పుడు కూడా మత్స్యకారుల యొక్క సంక్షేమం కోరుకుంటూ ఈ కోస్ట్లో ఉన్న మత్స్యకారులు వాళ్ళు బాగుంటేనే వాళ్ళు నా నా దృష్టిలో సూర్యారావుపేటలో కానీ హార్బర్పేటలో కానీ అన్రెస్ట్ ఉంటే మనం ఈ ఈ బీచ్ని సుందరీకరణ చేయలేము. ఎందుకంటే ఇక్కడ అన్రెస్ట్ ఉండకూడదు, వీళ్ళందరూ కూడా కలకలాడుతూ చల్లగా ఉండాలని చెప్పి ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రారంభించినటువంటి ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇటువంటి దీని నుంచి ఈ హార్బర్కి మరింత అనేక సుమారు ఒక పది కోట్ల రూపాయలు పైచీలకు ఇవాళ అవసరం ఉంది. రోడ్డు మటుకు కలెక్టర్ గారు వేయించిన మిగి మిగిలిన ఈ హార్బర్ బాగు చేయడానికి ఎంపీ గారు చెయ్యి వేయాలి. మేము ఖచ్చితంగా ఎంపీ గారి దగ్గరికి మేము అందరూ కలిసి పార్లమెంట్ జరిగే టైంలో మేము వస్తాం, దగ్గరుండి ఎంపీ గారు చేసి పెట్టాలని చెప్పి కోరుకుంటాం.